గోధుమ పిండి బెల్లంతో ఎగ్లెస్ డ్రై ఫ్రూట్ కేక్ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా రెండు కప్పుల గోధుమ పిండిలో రెండు టీ స్పూన్ల బేకింగ్ పౌడర్ వేసి సాఫ్ట్గా జల్లించేసుకొని కేక్ టిన్కి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ గ్రీస్ చేసి బటర్ పేపర్ వేసి రెడీగా ఉంచుకోవాలి. స్టవ్ పైన ఇలాంటి ఒక మందపాటి ప్యాన్ని కానీ కుక్కర్ని కానీ పెట్టుకొని ఇలాంటి ఒక స్టాండ్ పెట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ప్రీహీట్ చేసుకోవాలి. ఈ లోపు కేక్ బ్యాటర్ కోసం మిక్సీ జార్లో కప్పు పెరుగు, ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒకటిన్నర కప్పుల బెల్లం, సాల్ట్, వెనీలా ఎసెన్స్, అరకప్పు వెజిటబుల్ ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని సాఫ్ట్ గా గ్రైండ్ చేసుకొని ఇలాంటి స్ట్రైనర్ లో వేసి వడకట్టుకొని జల్లించుకున్న పిండి వేసేసి ఉండలు లేకుండా ఒకటే డైరెక్షన్ లో కలుపుకొని పావు కప్పు గోరువెచ్చటి పాలు కూడా పోసి కలిపితే కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. వెంటనే కేక్ టిన్ లో పోసి పైన కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసి ప్రీహీట్ చేసుకున్న పాన్ లో పెట్టి మీడియం ఫ్లేమ్ మీద నలభై నుంచి యాభై నిమిషాలు బేక్ చేసుకోవాలి. ఇలా ఒక స్టిక్ ని గుచ్చి చూస్తే పిండి అంటలేదంటే కేక్ రెడీ అయిపోయినట్టే. దించి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత.